విరామ చిహ్నాలు. విరామ చిహ్నాలు అంటే ఏంటిదంటే చదివేటప్పుడు, వ్రాసేటప్పుడు పదాల మధ్య, వాక్యాల మధ్య ఎక్కడ ఆపాలో, ఎక్కడ ఆగాలో, ఎలా అర్థం చేసుకోవాలో తెలిపేవే విరామ చిహ్నాలు. విరామం అంటే ఆపడం, చిహ్నం అంటే గుర్తు. విరామ చిహ్నాలు వచ్చేసి పది. అందులో ఫస్ట్ది బిందువు అంటే పులి స్టాప్. వాక్యం పూర్తయినప్పుడు లేక వాక్యం పూర్తయినట్లుగా తెలపడానికి ఈ బిందువు అనేది ఉపయోగిస్తాం. వివాన్ స్కూల్కి వెళ్ళాడు, ఇక్కడ వాక్యం అనేది పూర్తయిపోయింది. అలాగే సంక్షిప్త రూపంలో కూడా బిందువు అనేది వస్తుంది. అంటే క్రీష అంటే క్రీస్తు శకం, కీమి అంటే కిలోమీటరు, శ్రీశ్రీ అంటే శ్రీరంగం శ్రీనివాసరావు. నెక్స్ట్ వాక్యాంశ బిందువు కామ. చెప్పవలసిన అంశం ముగియనప్పుడు, వాక్యం పూర్తి కానప్పుడు వాక్యాంశ బిందు కామ అని ఉపయోగిస్తాం. ఉదాహరణ వచ్చేసి రాము కామ గోపి కామ శ్యాము స్కూల్కి వెళ్ళారు, విమల తెలివైనది అందమైనది. అంటే ఇక్కడ వాక్యం అనేది పూర్తి కాలేదు, అందుకే ఇక్కడ కామ అనేది వచ్చింది. అలాగే వ్యక్తుల పేర్ల తర్వాత మరియు వారి వారికి చేర్చే డిగ్రీలకు, బిరుదులకు, పదవులకు ముందు వచ్చును. ఇగో శ్రీ వి వేణుగోపాలరావు కామ బీఎస్సీ కామ బీఈడి, కందుకూరి వీరేశలింగ గొప్ప కవి కామ నవల రచయిత కామ సంఘ సంస్కర్త. అర్ధబిందు సెమికోలన్. ఒక పెద్ద వాక్యంలో భాగంగా ఉండే చిన్న వాక్యాల చివర అర్ధబిందు అనేది వస్తుంది. ఇది ద్విమాత్ర కాలపు విరామంను సూచించును. ఉదాహరణ వచ్చేసి జీవితేచ్ఛ లేకపోతే సృష్టి లేదు, సెమికోలన్, స్థితి లేదు, సెమికోలన్, లయ లేదు. ఇక్కడ సెమికోలన్ అనేది అర్ధబిందువు అనేది వచ్చింది. నిన్న పరీక్ష జరిగింది, సెమికోలన్, ఈరోజు ఫలితాలు వచ్చాయి. న్యూన బిందువు కోలన్. వాక్యాల్లో వరుసగా కొన్ని పదాల పట్టిక ఇవ్వడానికి ముందు న్యూన బిందువు కోలన్ని ఉపయోగిస్తాం. కోలన్ అనేది మూడు మాత్రల విరామాన్ని సూచిస్తుంది. ఉదాహరణ పాండవులు ఐదుగురు వారు, ఇక్కడ కోలన్ నూనె బిందువు అనేది వచ్చింది. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. అలాగే మా పాఠశాలలో మూడు విభాగాలు ఉన్నాయి, అవి ఇక్కడ కోలన్ అనేది వచ్చింది. ప్రాథమికం, మధ్యస్థం, ఉన్నతం. నెక్స్ట్ అనుకరణ చిహ్నాలు కొటేషన్ మార్క్. ప్రత్యక్ష కథన వాక్యాల్లో అనుకరణ చిహ్నాలు అనేది ఉపయోగిస్తాం. అంటే ఒకరు చెప్పిన మాటలను ఇంకొకరు వారు చెప్పే విధంగానే వ్రాసే క్రమంలో అనుకరణ చిహ్నాలు అనేటివి ఉపయోగిస్తాం. ఉదాహరణ వచ్చేసి ధర్మాన్ని ఆచరించు అని వేదాలు చెబుతున్నాయి. అంటే వేదాల్లో ఎలాగైతే చెప్పబడిందో ఇక్కడ అలాగే అక్షరం పొల్లుపోకుండా రాయడం అనేది జరిగింది. అందుకే ఇక్కడ కొటేషన్ మార్క్ అనేది వచ్చింది. గురువు చెప్పారు ఏమీ నిజాయితీ జీవితంలో అత్యుత్తమ గుణమని.